ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని సంజీవని మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ప్రజలకు వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ బీపీ, షుగర్ వంటి వ్యాధిగ్రస్తులు ఎక్కువగా రావడం జరిగిందన్నారు. ఆహార నియమాలు పాటిస్తూ వ్యాయామం చేయాలని, మానసిక ఒత్తిడికి గురి కాకుండా ఉంటే సంపూర్ణ ఆరోగ్యంగా ఉండగలుగుతామన్నారు. పక్షపాతం, మూత్రపిండ వ్యాధులు వంటి వ్యాధులతో పాటు ప్రముఖ జబ్బులకు మూల కారణం బీపీ, షుగర్ కారణమని చెప్పారు. నిర్లక్ష్యం చేయకుండా వైద్య నిపుణుల వద్ద పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
మెగా హెల్త్ క్యాంపులో దాదాపు 150 మందికి పైగా షుగర్ మరియు బీపీ పేషెంట్లను నేను పరీక్షించడం జరిగింది. చాలామందికి షుగర్స్ చెక్ చేసుకోకుండా వస్తున్నారు. చాలా హై లెవెల్ షుగర్స్ ఉంటున్నవి. సో వాళ్ళందరూ కూడా కనీసము 3 నెలలకు ఒకసారి అన్నా షుగర్ పరీక్షలు నిర్వహించుకోవాలి. తర్వాత ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదించి మందులు తీసుకోవాలి. సో వాళ్ళు వాళ్ళ ఆహార నియమాల పట్ల కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. తర్వాత వ్యాయామం చేయడము, మానసిక ఒత్తిడి లేకుండా ఉండడము, ఇటువంటి అంశాలందరిలో చాలామందికి మనం ఈరోజు అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళు తినే ఆహారాలు ఎలా ఉండాలి, ఎలా ఎంపిక ఏ విధంగా ఉండాలి అనేది కూడా నేను వారందరికీ వివరంగా చెప్పాను. సో షుగరు, బీపీ ఇట్లాంటివి కామన్గా అనిపించినప్పటికీ ఇవి సైలెంట్ కిల్లర్స్. అంటే మనిషినికి గుండె జబ్బులకు, తర్వాత పక్షవాతాలకు, తర్వాత కిడ్నీ జబ్బులకు, ఇటువంటి తీవ్రమైన జబ్బులకు మూల కారణము ఈ బీపీ షుగరే.